పరిగెత్తుతాను
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాం. నేను వీడియోలు పెడుతున్నాను, ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేస్తున్నారో లేదో, లైక్ చేస్తున్నారో లేదో. కొత్తగా మా కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈరోజు ఏంటంటే చిన్న చిట్కా పెడదామని, పెద్దోళ్ళ కోసం చిన్న చిట్కా పెడదామని వీడియో తీస్తున్నాను. బెండకాయ అండి ఇది. బెండకాయ చిన్న గుర్తుందా? ఈ బెండకాయలో ఉండే గుజ్జు మోకాలు నొప్పులు తగ్గిస్తాయి అన్నమాట.
ఈ అర్జున్ గారిని ఏ విధంగా కావాలో ఓన్లీ
ఈ బెండకాయ తెలివి కానీ మనకి బుద్ధి కూడా బాగా పెంచద్దు అనమాట, తెలివి కూడా బాగా వస్తుంది అనమాట.
డైరెక్ట్ వెళ్తే అక్కడికి వస్తా. నేను ప్రాజెక్ట్ ట్రై చేస్తే ఆ ప్రాజెక్ట్ నీకు
దీంట్లో జోన్ జోన్గా ఉంటుంది కాబట్టి బెండకాయ తింటే మోకాలు నొప్పులు, మాచేయి నొప్పులు, ఒళ్ళు నొప్పులు కూడా చాలా వరకు తగ్గుతాయి అన్నమాట.
మా
జ్ఞానం పెంచద్ది, తెలివి పెంచద్ది, మన చదువు అక్షరాలు కూడా పెంచద్ది, రా ఆపేనా అక్షరాలు కూడా పెంచద్ది. చెప్పిన మాట ఎన్ని తాలింపైనా చేసుకోవచ్చు, పులుసు పెట్టుకో పులుసు పెట్టుకుంటారు కానీ తీగూర చేసుకోరు.
బాగుండదు.
బెండకాయ రోజు పచ్చికాయ నవలొచ్చండి, నేనైనా నవలుతాను.
జీవితం నాన్న కల, నాన్న తల్లి కనక మహాలక్ష్మి కథ.
అంగట్లో మరి తీసుకొని తినేదన్నమాట. ఇవి పచ్చికాయలే తినొచ్చు, పచ్చికాయలు కూడా పర్వాలేదు, మనకు ఆరోగ్యం చాలా మంచిది. సార్ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏంటంటే మనకి ఇది పో పెద్దోళ్ళ కాలం నుంచే దీనికి బెండకాయ అంటే పేరు అనమాట. దీనికి ఇలా ఇలా కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, చుక్కలు చుక్కలుగా అలా కూడా ఉంటాయి అన్నమాట. ఒకసారి తిని చూడండి. నా వీడియోలు చూసేవాళ్ళు, నా వీడియోలు ఎక్కడెక్కడ పోతున్నాయో కూడా నాకు తెలియదు. ఎవరైనా నా వీడియోలు మీకు నచ్చితే కామెంట్ మటుకు పెట్టండి ప్లీజ్. సరే, బాయ్.